శ్రోతలందరికీ స్వాగతం అండి. ముందుగా నేను ఎవరెవరి క్లిప్పింగ్స్ పెడుతున్నానో వారందరూ దయచేసి అర్థం చేసుకుని మన్నించాలని కోరుతూ, ఎందుకంటే సమాజంలో ఒక అన్యాయం జరిగిందని తెలిసినప్పుడు పెద్దలు పిల్లలు కూడా దానికి వ్యతిరేకంగా ఎలా స్పందిస్తారో తెలపటానికి మాత్రమే నేను ఈ క్లిప్పింగ్స్ వాడుకున్నానండి. మరోలా భావించవద్దు. ఇంకా విషయంలోకి వెడితే, ప్రస్తుతం యూట్యూబ్లో ఒక ప్రముఖమైన ఛానల్ గురించి విస్తృతంగా కాంట్రవర్సీ నడుస్తోంది. అందులో భాగంగా శ్రీ చిర్రావూరి వారు, శ్రీమతి సత్యభామ గారు, అంటే వారి అసలు పేరు అది కాకపోవచ్చు, వీరిద్దరూ న్యాయ పోరాటానికి దిగారు. అమ్మా అయ్యా, న్యాయ పోరాటానికి ఎప్పుడు కూడా మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తూనే ఉంటాం. ఇంకపోతే నేను దీని గురించే నిన్న ఒక వీడియో చేశాను. అదే ఆడియోనే లేండి, షరా మామూలుగా వైరల్ అవ్వదు కదా, ఎందుకంటే నేను ఆకర్షణీయంగా థంబ్నెయిల్ పెట్టలేదు, నాకు తెలిసిన వాస్తవంగానే చెప్పదలుచుకున్నాను. అలాగే వాళ్ళ వాళ్ళ ఫోటోలు కూడా ఉపయోగించుకోదలుచుకోలేదు. అందుకని ఎవరు చూడరు కదా, వినరు కదా. న్యాయ పోరాటానికి సపోర్ట్ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. అందుకోసమే ఇవాళ విషయం దాని గురించి అని తెలియడం కోసం ఫోటోలు ఉపయోగించుకుంటున్నా. అయితే ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఒకటే పాయింట్ అండి. నిన్న నా వీడియోలో నేను ఎంతో జీవితాన్ని చూసా, ఎన్నో అనుభవాలను చూసా. ఎదుటి వాళ్ళవి కావచ్చు, నావి కావచ్చు, నా చుట్టూ ఉన్న వాళ్ళవి కావచ్చు. ఆ అనుభవాల ఆధారంగా కొంతకాలం మొన్న మొన్నటిదాకా వడ్లతో తట్టెండాలి అనే ఒక శీర్షికన ప్రతివారం కూడా జీవితాల్లో జరిగే వాస్తవ సంఘటనలు కొన్ని పెట్టుకుంటూ వచ్చా. ఇప్పుడు నిన్న నా వీడియోలో నేను చెప్పిన ఒక పాయింట్ ఏమిటంటే, కర్మ సిద్ధాంతం నమ్ముతాం మనలో చాలామంది. కర్మ is back అంటూ ఈ మధ్య మన యూట్యూబ్లో కూడా చాలామంది ఉపయోగించడం నేను విన్నాను. అవన్నీ అలా ఉంచితే తర్వాత ఇంకోటి కూడా అంటూ ఉంటారు, మనం ఏది ఇస్తామో మనకు అదే వస్తుంది అంటూ. అవన్నీ నాకు తెలియవు. కానీ నిన్న నేను నా వీడియోలో చెప్పినట్టు ఎవరిదైనా సరే వాళ్ళ టైం బాగున్నప్పుడు వాళ్ళు ఎలా నడత నడిచినా, ఏం మాట మాట్లాడినా, ఏం చేసినా, ఎలా వ్యవహరించినా అప్రతిహతంగా నడిచిపోతుంది. వాళ్ళకి ఎదురు ఉండదన్నమాట. అసలు వాళ్ళు పట్టిందల్లా బంగారం అయిపోతూ ఉంటుంది, అన్న మాటల్లా చెల్లిపోతూ ఉంటుంది. ఏం చేసినా ఎలా వ్యవహరించినా సపోర్టర్స్ బలంగా వాళ్ళ వెనకాల ఉంటారు. ఇలా చాలా చాలా వాళ్ళకి పాజిటివ్ కాలం నడుస్తూ ఉంటుంది. కానీ జీవితంలో కష్టాలు సుఖాలు ఎల్లప్పుడూ ఒకేలా ఉండవు, ఒకే పీరియడ్ నడవదు అనేది మనందరికీ తెలుసు. సాక్షాత్తు వారికి కూడా తెలుసు. నేను ఎవరిని అంటున్నానో మీకు తెలిసే ఉండాలి.
కర్మ సిద్ధాంతం చాలా నిజమని చెప్పడానికి మరో గట్టి ఉదాహరణ అందరూ ఇప్పుడు చూస్తున్నదే నేను చెప్పాలనుకుంటున్నానండి. అమ్మా, నిన్న మొన్నటి వరకు మీరు అప్రతిహతంగా ఏ వీడియో పెట్టినా, ఎలా పెట్టినా, ఎలా మాట్లాడినా, ఏం చేసినా, ఎవరెలా పోయినా, ఏమైపోయినా జయప్రదంగా మీ వీడియోలు సక్సెస్ అయ్యాయి. ఎప్పుడైనా నేను చూసే మీ వీడియోలు కింద వందలు వేలు కామెంట్స్ ఉండేవి, అన్నీ మీకు పాజిటివే. నిన్న ఈరోజు చూస్తుంటే వారు పెట్టే వీడియోల్లో షార్ట్స్ పెడుతున్నారు, అవి నేను ఒక మూడు నాలుగు చూడడం జరిగింది. అసలు కామెంట్స్ లేవు, రెండు మూడే, అవి కూడా చాలా వ్యతిరేకంగా తిడుతూను. చూసారా అమ్మా టైం ఎలా తిరగబడిపోయిందో? ఇదే కర్మ సిద్ధాంతం. ఈ కర్మ సిద్ధాంతం, భగవంతుడు న్యాయం చూడడం అనేది చాలా చాలా వాస్తవం. ఎన్ని విమర్శలు, ఎన్ని తిట్లు, తిట్టకూడదు న్యాయానికి, విషయం ఏదో దాని మీద మాట్లాడాలి. కానీ జనం అందరూ ఒకలా ఉండరు కదండి. అన్నీ తెలిసిన మనమే స్వార్థంతో ప్రవర్తించినప్పుడు ఈ కామెంట్స్ పెట్టే వాళ్ళలో అన్నీ తెలిసిన పరిణతి చెందిన వారు ఉండరు. వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చిన భాషని ఉపయోగిస్తారు. ఎన్ని తిట్లు తింటున్నారో మీ కుటుంబ సభ్యులతో సహా, అంటే వీడియోల్లో ఎవరున్నారో వాళ్ళని మీరే చూస్తున్నారుగా, బాధపడుతున్నారుగా. ఇదే కర్మ is back అంటే. ఖచ్చితంగా మన చేతల్లో, మాటల్లో, వ్యవహారంలో, నడతలో ఎదుటి వాళ్ళని బాధించినప్పుడు మనకి ఖచ్చితంగా అతి త్వరలోనే, ఇదివరకు దేవుడు ఏం చేసేవాడు, ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో అనుకునేవాళ్ళం. అలా కాదు, ఈ జన్మలోనే త్వరలోనే ఆయన కూడా బిజీ అయిపోయాడు, ఎప్పటిదప్పుడే చెల్లిద్దాం అనుకుంటున్నట్టున్నాడు. చాలా వెంటనే మన జీవితకాలంలోనే చూసేస్తున్నాం ఏది ఉత్థాన పతనాలు. ఎంత ఉచ్చ స్థితిలో ఉంటామో అంతగా దిగజారిపోయే పరిస్థితులు కూడా కల్పించేస్తున్నాడు వాడే. అలాగే ఆ అమ్మ వారి వీడియోలో నేను న్యాయస్థానాన్ని ఆశ్రయించాను, అలాగే మీరు నిజంగా బాధితులైతే మీరు పూజలు చేసే వాళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి పెడతారా అని అనే ఇవే మాటలు, ఇదే భావం. నాలాగా మీరు కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించండి అని ఒక మెత్తని వారి సహజ ధోరణిలో మాట వదిలారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వినడానికి బాగుంది, నిజం కూడాను. కానీ దాని వెనకున్న వాస్తవాలు ఏమిటో తర్వాత ఇంకో వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నేను నిన్న కూడా అదే చెప్పాను, ఇవాళ కూడా అదే చెప్తానండి. అమ్మ, మీరు అన్నీ తెలిసిన వారు, చాలా ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నవారు, అది చాలా అదృష్టం. కాబట్టి పంతం వదిలేసి కాస్త న్యాయాన్యాయాలు ఆలోచించండి. పోనీ వాళ్ళదే తప్పు అనుకుందాం కాసేపు, ఎందుకంటే తప్పొప్పులు మనం నిర్ణయించేవి కావు, న్యాయస్థానం పైన భగవంతుడు. అందుకని అంటున్నా, కాసేపు వాళ్ళదే తప్పు అనుకున్నా మీరు ఎన్నో దానాలు చేస్తూ ఉంటారని చెప్తుంటారే, పోనీ ఆ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారిని ఆదుకుంటారని ఆశిస్తూ చిర్రావూరి వారు జయం.